హాయ్ ఫ్రెండ్స్, ఎక్కడికి వెళ్తున్నాం? అన్షు, ఓయ్ అన్షు, ఇట్రా, ఎక్కడికి వెళ్తున్నాం? ఫైనల్గా ఏలూరు బస్ స్టాప్కి అయితే వచ్చేసామండి. ఇక్కడ నుంచి మేము తిరుపతి వెళ్తున్నాం అన్నమాట, పెద్ద తిరుపతి. మన సబ్స్క్రైబర్స్ కోసం, మన యూట్యూబ్ ఫ్యామిలీ కోసం తిరుపతి జర్నీ ఎలా చేయాలో కొద్దిమందికి చెప్తాలేండి ఈ వ్లాగ్లో. ఏలూరు నుంచి ఎవరైనా పెద్ద తిరుపతి వెళ్ళాలి ప్లాన్ ఉంటే కనుక అటువంటి వాళ్ళకి చెప్తాను. చూడండి, మా పాప అసలు కుదురు ఉండట్లేదు బస్ స్టాప్లో కూడా, బ్యాగ్ వేసుకొని నడిచేస్తుంది. తీసుకురా, అలా తీసుకురావాలా? ఛీ, బ్యాడ్. ఇక్కడ నుంచి అయితే ఏలూరు బస్ స్టాప్లో నుంచి ఇందిరా బస్సు ఉంటుందండి 7 o'clockకి. అల్లరి పిల్ల. ఫైనల్గా అయితే తిరుపతికి వచ్చేసాం. ఎక్కడికి వచ్చాం నానా? అంశు, ఎక్కడికి వచ్చాం చెప్పు. వాళ్ళ అక్క డ్రెస్లో లేదు, అందుకే చూపించట్లేదు. వాళ్ళ అన్న కూడా డ్రెస్లో లేడు. వాళ్ళ అక్క, వాళ్ళ అక్క, వాళ్ళ అన్నయ్య.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము అన్నీ చేసాము.
ఈరోజు నేను వచ్చానని మా అక్క వేడి వేడి బోటీ కర్రీ, దోశ, అలాగే టమోటా పచ్చడి చేసిందండి. మా అక్క వాళ్ళ పిల్లలు బోటీ కర్రీ వద్దన్నారని టమోటా పచ్చడి చేసింది మా అక్క. సో ఇక రెడీగా నేను ఫస్ట్ పాపకైతే ఇలాగా పెట్టేసి తర్వాత మేమందరం భోంచేసేస్తామన్నమాట. Okay, bye friends, thank you for watching. Anshu, ఏం తింటున్నావు? దోశ, ఇంకా
చిక్కి,
సాంబార్,
బోటీ కర్రీ,
కర్రీ.
మటన్.
నీ మాటే కాదు, నీ శ్వాస కూడా వినపడుతుంది.
బాగుందా? ఆపెట్టుకో, ఆపెట్టుకో, ఆపెట్టుకో.
పగలంతా పనుల్లో మునిగిపోయి రాత్రి నీ జ్ఞాపకాల్లో తేలుతున్నాను.
నేను మాత్రం చాలా భయపడుతున్నా.
వాళ్ళు ఇదే పనిగా పడతారు.
బాగుందా? నువ్వేం తింటున్నావు జేహి?
భవిష్యత్తులో వీళ్ళకి జీతాలిచ్చి మరీ రాయిస్తారేమో.
చట్నీయా?
తలుచుకుంటేనే నాకు నవ్వు వస్తుంది.
బోటి కర్రీ తినవా?
బచ్చన్ గురించి నీకు తెలీదు.
ఎందుకు తినవు?
ఈ బచ్చన్ గురించి కూడా వాడికి తెలీదు.
నచ్చదా? ఎందుకు నచ్చదు?
అవును చిట్టి, రామాయణం అంటే ఏంటి?
నమ్మకం.
నవ్వక చెప్పు.
మరి భయం దేనికి?
ఇప్పుడు లంకలో
ఓకే, హాయ్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్ అను.
అందుకే భయం.
బాగున్నారా?
నీ లాజిక్.